WhatsApp governance అని ఒక నెంబరు తీసుకొచ్చి మీకు దగ్గర ఫోన్లో చేసుకోవడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా ఇది ప్రజలకు చాలా సంతోషించదగ్గ విషయం. ప్రభుత్వం ఇట్లాంటి సేవ ప్రజలకి అందించడం అనేది నిజంగా చాలా గ్రేట్. ఈ సేవలు దేవాదాయ శాఖ టికెట్లు, దర్శనం టికెట్లు మరియు ఆర్టీసీ టికెట్లు, ఏంటి బిల్లులు చెల్లింపు, అసలు చాలా అద్భుతం.
అంటే నో టర్న్.
ఈ సేవ అనేది ప్రజలకి ఆఫీసుల చుట్టూ తిరగకుండా టైం కలిసి వస్తుంది. మరి ఈ సేవ ఒకసారి వినియోగించి చూశాను, బాగా రెస్పాండ్ అవుతుంది. మనకి మన కేసులు ఉంటే దాని గురించి తెలుసుకునేది ఉంది. మరి బిల్లులు చెల్లింపు, ఇట్లాంటి అనేకమైన మనకి రోజు కావాల్సి వచ్చే అన్ని సదుపాయాలు ఈ మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్లో ఉన్నాయి. చాలా హర్షించదగ్గ విషయం ఇది. మరీ ప్రజలకి చేరువయ్యింది అన్నమాట. ఎవరి చుట్టూ తిరగకుండా మనం సొంతంగా మనమే క్రియేట్ చేసుకునే విధంగా ప్రభుత్వం మనకి ఇది అందుబాటులో తేవడం నిజంగా చాలా ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.